karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళకి పౌరుషం పెరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ మీ యొక్క వ్యక్తిగత ఆలోచనలు ఏవైనా సరే వాటికి సంబంధించి మీ అభివృద్ధి కావచ్చు, మీ నిర్ణయ సామర్థ్యం కావచ్చు, ట్రావెలింగ్ మొదలైన విషయాలు, అలాగే మీ ఎఫర్ట్స్, అలాగే కష్టంతో పనులు సాధించుకునే నేర్పు, వీటి అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మీ యొక్క ముఖ్యులతో అంటే ఆత్మీయులు, మీ యొక్క స్నేహవర్గం, అలాగే దాంతోపాటుగా వృత్తి చేసే ప్రదేశాలు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబంలోనే మీ యొక్క తోబుట్టువులతో ఈగో ప్రాబ్లమ్స్ రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ముఖ్యమైన అవకాశాలు కూడా కోల్పోయే అవకాశం అనేది ఉంది కనుక వీలైనంత వరకు ఎవరితో అన్నా సరే మాట్లాడేటప్పుడు కానీ, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, ఇతరులతో మీరు సం వారు మిమ్మల్ని సంప్రదించినప్పుడు, మీరు వారితో మాట్లాడినప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వాళ్ళకి ఈ రోజున కుటుంబానికి సంబంధించిన ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అంటే కుటుంబానికి బంధువుల రాక కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులతో సంబంధించిన విషయాల్లో వారి కొరకు కూడా ధనాన్ని ఎక్కువ శాతం ఖర్చు పెట్టే అవకాశాలు లాంటివి ఒకటి ఇక్కడ కనబడుతుంది. అలాగే మీ యొక్క బంధువర్గంతో కలిపి చర్చలు జరిపేటప్పుడు, లేకపోతే వారితో కలిపి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా వీలైనంత వరకు మీరు తక్కువ మాట్లాడుతూ ఎక్కువ వింటూ పనులని తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యాత్మకంగా పరిస్థితులు అనేవి ఉండవు. కనుక వీలైనంత వరకు ఎవరితోనైనా సరే, కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఎవరితోనైనా ఈ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దాంతోపాటుగా ప్రయాణాలకు కూడా అవకాశం అనేది అధికంగా ఉంది.
Kanya Rasi. అమ్మ, ఇక Kanya Rasi వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాలు చాలా వరకు ప్లాన్డ్గా చేసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే మీ ఆలోచన విధానం చాలా చక్కగా ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. గవర్నమెంట్కి సంబంధించిన పనుల విషయంలో ఎక్కువ శ్రద్ధాశక్తులు చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నెట్వర్క్ పెంపొందించుకుంటారు. దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులతో మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరమైన అభివృద్ధి కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అలాగే దాంతోపాటుగా మీ యొక్క సంతాన వర్గం కానీ, లేకపోతే వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు తీసుకునే ప్రణాళికలు కానీ అవన్నీ కూడా చాలా చక్కగా, అంటే ఏ రకంగా మీరు తీసుకొని ముందుకు పెడితే బాగుంటుందన్నది దాని ప్రకారం చక్కగా ఒక పటిష్టంగా ఒక ఆలోచన విధంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.